చాకరా కుటుంబాల ఒత్తిడిలో సాధన చేయటం ఎట్లా, ఈ
ఏ గది లేస్తుంది ఆయన
సాధనకి
లేవలేదు.
అందిస్తే చాలా బాగుంటుందనేటువంటి ఉద్దేశంతో గురుస్వర అనేటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని గత 6 నెలలుగా ఆ సాధన చేయటం అనేటువంటిది వాళ్ళు రుచి మరిగే వరకు కూడా కొంచెము మనం వాళ్ళని బలవంతం చేయవలసి ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఆ సాధనకి ఒక సాంకేతిక మనం కూడా పాడితే ఎలా ఉంటుందో సాధన చేయడానికి మీ కళ్ళ ముందు ఈ సంగీతం యొక్క నొటేషన్ కనిపిస్తూ ఆ కీర్తనని ఆలపిస్తే గురువుగారు పాడినటువంటి విధంగా మనం పాడగలిగామా, పాడకపోతే ఎక్కడ తప్పిందో కళ్ళ ముందు కనిపిస్తుంది. గురువుగారు పాడినటువంటి దానితో ఇది పోల్చి చూపించి మీరు హెచ్చు స్థాయికి వెళ్ళారా లేదా కిందకి వెళ్ళాల్సిన చోట వెళ్ళలేదా, ముందు లయలకిన ముందు ఎత్తుకున్నారా, వెనకాల ఆలస్యమైందా, ఇవి కళ్ళ ముందు కనిపించి తప్పుని దిద్దుకోవచ్చు. అక్కడికి వచ్చేటప్పటికి గురువుగారు ఎలా పాడారు, మళ్ళీ నేను ఎలా పాడాను, ఈ రెండిటిని దిద్దుకుంటూ మనం ముందుకు వెళ్ళిన తర్వాత భారతీయ సాంస్కృతిక సంగీత చరిత్రలో మొట్టమొదటిసారిగా గురువుగారు పాడిన దాంట్లో ఎన్ని మార్కులో ఇది చెప్తుంది. దీనికి ఎటువంటి పక్షపాతము లేదు. మీ యొక్క Laya, మీ యొక్క Shruthi, మీ యొక్క భావం, మీ యొక్క Gamakam అవి గమనించి 60 మార్కులు వచ్చాయా, 70 మార్కులు వచ్చాయా, 90 మార్కులు వచ్చాయా కళ్ళ ఎదురుగా చెప్తుంది. తప్పు ఎక్కడుందో చూపిస్తుంది. మొన్న మా ఆత్మీయ సోదరీమణులు లలితా హరిప్రియ గారు, మీ అందరూ కూడా తెలుసు, నేను సరిగ్గానే పాడానండి అంటారు గురువు గారు. కానీ ఇప్పుడు ఇక్కడ సరిగ్గా పాడారు అనడానికి లేదు, మీ ఎదురుకుండా కళ్ళకు కట్టినట్టు నువ్వు ఇక్కడ తప్పావు అని చూపిస్తుంది అనమాట. అది కూడా మొట్టమొదటిసారి పూర్తిగా లయాత్మకంగా క్లిక్ ట్రాక్ మీద ఈ విధమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానము మన రాష్ట్రంలో మనం ఇక్కడి నుంచి ప్రారంభం చేసి ప్రపంచానికి మనం ఇది చూపించాలనేటువంటి తపనతో దీన్ని మొదలుపెట్టాము. దీనికి మీ అందరి సహాయ సహకారాలు కావాలి. ఇది ఇవాళ కర్ణాటక సంగీతంలో ఉన్నటువంటి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అనేక మంది ప్రముఖ గురువులతో 500 కీర్తనలు ఈ విధంగా ఇప్పటికి రికార్డ్ అయి ఉన్నాయి. రాబోయేటువంటి కాలంలో శాస్త్రీయ సంగీతంలో ఉన్నటువంటి వాగ్గేయకారులు అందరి కీర్తనలు ఒక చోటికి తీసుకొచ్చి ఈ పాడేటువంటి గురువులు కీర్తన పాడతారు, కీర్తనని నొటేషన్తో పాడతారు. పాడినటువంటి కీర్తనకే నొటేషన్ మీకు కనిపిస్తుంది, కీర్తన సింక్రొనైజ్ అయ్యి మీ కళ్ళ ముందు కనిపిస్తుంది. వీటన్నిటి సహాయంతో ప్రపంచంలో ఎక్కడ ఉన్నా గురువుగారు పాఠం చెప్పిన తర్వాత మీకు తెలుసు, ఒకప్పుడు రాసుకునేవాళ్ళు, తర్వాత ఇప్పుడు టేప్ రికార్డులు పెడతారు, తర్వాత ఇప్పుడు డిజిటల్ ప్లేయర్లు పెట్టి ఇంటికి వస్తున్నారు. ఇప్పుడు మీకు ఇంటికి వచ్చేటప్పటికి హెడ్ ఫోన్స్ పెట్టుకుని మీరు సాధన చేయడానికి ఈ అపూర్వమైనటువంటి ఒక సాంకేతిక పరిజ్ఞానంతో ఈ Guru Swara తయారైంది. గురువు గారి స్వరంలో వచ్చే స్వరాలు నేర్చుకుని ఈ Guru Swara, గురువు గారి వరం మనకిచ్చేటువంటి సంగీతం, అలా ఇంతమంది గురువుల సమక్షంలో ఈ రోజున దీన్ని ప్రారంభించడానికి మేము మీ ముందుకు వచ్చాము. ఎంతో అభిమానంతో ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ మరొకసారి స్వాగతం పలుకుతూ ఈ గురుస్వర అనేటువంటి దాన్ని శ్రీ డాక్టర్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు మీట నొక్కి దాన్ని ప్రారంభించడానికి మన ముందుకి వస్తున్నారు.
అన్న ఒక్క నిమిషం అన్న, ప్రోగ్రామ్ అవుతుంది, మళ్ళీ చేస్తా.
ఇవాళ ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ఎందరో దీని పట్ల అభిమానం చూపుతున్నటువంటి వాళ్ళు అనేక దేశాల్లో దీనికి 100 రెట్ల ఉన్నాం. ఒక ఏఆర్ రెహమాన్ గారికి ఆస్కార్ అవార్డు వస్తే మనం సంతోషించాం, గర్విద్దాం. కానీ ప్రపంచానికి సప్తస్వరాలు ఇచ్చినటువంటి ఈ దేశం, ఈ సంస్కృతి ఎవరో గుర్తించాల్సింది కాకుండా మనం గుర్తించేటువంటి స్థాయికి మన కళాకారులు ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ఎందరో ప్రపంచ వేదిక మీద రేపటి తరం వారు ప్రభాసించాలని, వారి ప్రతిభకి పట్టం కట్టాలని ఆశిస్తూ దీన్ని బాలమురళి గారు ఎవరు?